ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎర్రచందనం కోసం చట్టబద్ధమైన కమిషన్ ఏర్పాటు చేయబోతుంది. ప్రపంచంలో ఎక్కడ పెరగని, దొరకని, అరుదైన, ఎక్కడలేని అటవీ సంపద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రకాశం, నెల్లూరు, కడప, అనంతపురం జిల్లాలకే పరిమితమైన ఈ అరుదైన వనవృక్షం మీ ఇంట సిరులు పంట పండిస్తుంది. మీరు ఏ రోజు పెట్టే పెట్టుబడి రేపటిని కుటుంబ సభ్యులు మీ బంగారు భవిష్యత్తుకు భరోసాని కల్పిస్తుంది. ఎర్రచందనం మొక్కలు కలిగిన ప్లాట్స్ కావలసిన వారు సంప్రదించండి. Phone number double seven eight zero double four three five nine one.
ఆరు సంవత్సరాలు.
నెలల చెట్టు ఇది. Welcome to Parvatam developers Bonthaguntapalli two venture. ఇది ఇరవై నాలుగు ఎకరాల వెంచరు. దీని ఏజ్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ త్రీ మంత్స్ ఏంటండి. ఇప్పుడు మనకు కమ్సే కమ్ ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్ది వచ్చేసిందండి.
మొత్తం ఎన్ని సెంటీమీటర్లు వస్తుందండి?
ఇది మీకు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్ రావాలి చుట్టుకొలత.
సిక్స్టీ ఫైవ్
చుట్టుకొలత
అంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అంటే ఇంకా మూడు సంవత్సరాలు అంటే పన్నెండు సంవత్సరాలు అంటే ఇంకా మూడు టర్మ్స్,
మూడు టర్మ్స్. ఇప్పటికి ట్వంటీ ఫైవ్ వచ్చిందంటే డెబ్బై ఐదు వరకు రావచ్చు అని మన అంచనా.
డెబ్బై ఐదు
మనకు అరవై అరవై సెంటీమీటర్లు వచ్చిందంటే చాలు మనకు.
అంటే అది లాస్ట్ ఎండ్ ఆఫ్ the వచ్చేసి ఎన్ని ఎన్ని సెంటీమీటర్లు వస్తుందండి?
ఇది ఇంకా దాని వయసును బట్టి పెరుగుతూ ఉంటుందండి.
అదే మీరు ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టార్టింగ్ ట్వెల్వ్ ఇయర్స్ అన్నారు కదా,
మనకు మనకు సిక్స్టీ సెంటీమీటర్ వచ్చిందంటే దీంట్లో మనకు రెడీ, మనకు అథెంటిక్ హార్ట్వుడ్ వచ్చేస్తుంది మనకు.
ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్కి ఫిఫ్టీన్ ఇయర్స్ టైం చెప్పారు కదా, ఆ టైం కంటే ఇంక ఎక్కువ ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కూడా ఉంచుకోవచ్చా ఏమన్నా?
అవును
ఇది టూ డేస్ అవుతుంది కదా సార్ మొక్క నాటి. ఇది నాటడానికి ముందు నర్సరీలో ఎన్ని రోజులు పెరుగుతుంది?
అవునండి. ఇప్పుడు ఇది మూడు నెలల మొక్క అండి.
మూడు నెలలు అంటే అరవై తొంభై రోజులు
మూడు నెలలు మొలకెత్తడానికి పట్టి ఉంటుంది. ఆరు నెలల మొక్క అండి ఇది.
అంటే వన్ ఎయిటీ డేస్. అంటే మొక్క విత్తనం స్టార్ట్ అయిన కాడ నుంచి వన్ ఎయిటీ డేస్ తర్వాత మీరు పొలంలో నాటుతున్నారు కదా.
పొలంలో నాటుతున్నామండి.
ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పడుతున్నాయి?
పద్నా నాలుగు వందల పదహారు చెట్లు వస్తాయండి,
ఒక ఎకరానికి అంటే నలభై కుంటల పొలంకి నాలుగు వందల పదహారు మొక్కలు.
మొక్కలు వస్తాయి.
ఓకే, ఈ మొక్కకి మొక్కకి ఎడల్పండి
పది పది ఫీట్లు ఉంటుందండి, పది అడుగులు.
అంటే ఒక్కొక్క మొక్కకి ఎటువైపు చూసినా సరే పది అడుగులు అన్నమాట. అంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎటు చూసుకున్నా పది అడుగులు.
అవునండి అవును అవునండి.
దీని కాల పరిమితి ఎన్ని రోజులు సార్?
ఇది పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు పడుతుందండి మనకు కావాల్సిన హార్ట్వుడ్ రావడానికి, ఎర్రచందనం రావడానికి.
Three four thousand days,
minimum మనకు twelve years to fifteen years పడుతుంది.
twelve years to fifteen years అంటే పద్దెనిమిది వేల రోజులు.
అవును అవును. అంటే మనకు కావాల్సిన క్వాలిటీ రావడానికి.
క్వాలిటీ అంటే ఏ వన్ క్వాలిటీ రావటం కోసం.
అవునండి అవును.
అంటే ఇది హైట్ ఎన్ని అడుగులు వస్తుందండి మ్యాక్సిమం?
ఇది ముప్పై ఫీట్ల కాండం రాదు కాబట్టి అండి, మన పైనుంచి మనం వీడ్ అవుట్ చేస్తూ ఉంటాం, కొమ్మల్ని కొడుతూ ఉంటామండి.
అంటే కొమ్మలు అనేది సైడ్ కొమ్మలు తీసేస్తూ ఉంటారు.
అవునండి అవును.
Okay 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 sir.
ఇదే రండి.
తొమ్మిది నెలలకు మనకు ఇట్లా.
అండి
అవునండి, నాటిన తర్వాత నైన్ మంత్స్,
మనం భూమిలో భూమిలో నాటిన తర్వాత
భూమిలో నాటిన తర్వాత తొమ్మిది నెలలు
భూమిలో నాటిన తర్వాత తొమ్మిది నెలలకు ఇది వచ్చింది.
ఇలా వచ్చింది తొమ్మిది నెలలకి.
ఇప్పుడే దీన్ని క్రోకడైల్ స్కిన్ అంటారు, స్కిన్ అంటారండి.
ఆ, ఆ,
క్రోకడైల్ స్కిన్ స్టార్ట్ అయింది అంటే తొమ్మిది నెలలకే మీకు ఇది ఏ గ్రేడ్ కంపల్సరీ వస్తుందండి.
ఆ. ఓకే,
ఇప్పుడు ఇలా సైడ్ కొమ్మలు వస్తున్నాయి కండి, మరి ఈ కొమ్మలు రావటం వల్ల మాకు కాండం పెరగదు కదా?
మూడు అదే దీన్ని మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి ఇడిపిస్తామండి.
తీసేస్తారు, కట్ చేస్తారు, తీసేస్తారు,
ఆహా, మూడు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి కట్ చేసి
ఇప్పుడు ఆల్రెడీ ఇలా కట్ చేసి ఉన్నామండి, పోయినది ఇది చూడండి,
తీసారు. అవును, ఉమ్.
ఓకే ఓకే
ఇలా కట్ చేసి ఉన్నాము.
కట్ చేయటం కూడా దాన్ని సిస్టమ్ ప్రకారం కట్ చేస్తారు.
ఓకే, దాన్ని దీనికి
ఆ,
కట్టర్ వస్తుందండి, కట్టర్తో కట్ చేస్తాం మనం దీన్ని.
ఓకే ఓకే అంటే మళ్ళీ ఇగురు రాకుండా ఉండటం కోసం.
అదే
ఇగురు రాకుండా ఉండడానికి కట్టర్తో కట్ చేస్తామండి.
Okay okay.
ఇది మినిమం ఎంత ల్యాండ్ నుంచి కొనొచ్చా సార్? మినిమం
మినిమం వచ్చేసి twenty two twenty
ఇరవై రెండు సెంట్లు సార్,
ఇరవై రెండు సెట్లకి ఎన్ని ఎన్ని సెట్లు?
ఇరవై నూట నాలుగు వస్తాయి,
నూట నాలుగు. పది అడుగుల డిస్టెన్స్లోనే
పదహారు ఇస్తుంది సార్.
నూట నాలుగు వస్తున్నాయా సార్?
ఒక సైడ్ ఎనిమిది వస్తాయి, ఒక సైడ్ పదమూడు వస్తాయి సార్. రోడ్ సైడ్ ఉంది కదా, రోడ్ సైడ్ ఎనిమిది వస్తాయి, డెప్త్కి పదమూడు ఉంటాయి. చూడండి సార్, తొమ్మిది నెలలకి ఎంత గ్రోత్ వచ్చింది ఇది. ఇట్లా
మొత్తం డ్యూరేషన్ ఎంత ఇచ్చినారు sir? Twenty years, fifteen years?
Twelve to fifteen years అంటున్నాం sir.
twelve to fifteen sir.
అంటే త్రీ ఇయర్స్ మీకు కటింగ్, యాల్డింగ్, దాని ప్లే ఫెల్లింగ్, ట్రాన్సిట్ మూడేళ్ళు పడుతుందండి. మూడేళ్లకు వేకేట్ చేస్తాం మీకు ల్యాండ్.
ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఏమైనా సొసైటీగా ఫామ్ అవుతారా?
అదే ఆ సొసైటీ ఇప్పుడు ఇప్పుడే అవుతూ అవ్వచ్చు, ట్వెల్వ్ ఇయర్స్ వరకు అవసరం లేదు. ఇప్పుడు మన కమిషన్ వచ్చింది, కమిషన్ వచ్చిన తర్వాత సొసైటీ ఫస్ట్ నుంచే ఫామ్ అవుతారండి.
అవునవును
ఈ వెంచర్ సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత కస్టమర్స్ అందరినీ వాళ్ళు గ్యాదర్ చేసుకుని వాళ్ళు సొసైటీగా ఫామ్ అవుతున్నారు.
సార్, పిలిచి అవును.
ఇప్పుడు వాళ్ళే ఫామ్ అయ్యి వాళ్ళు సొసైటీగా ఫామ్, మనం నెక్స్ట్ ఏం చేయాలి అనేది వాళ్ళ మీద డిపెండ్ ఉంటుంది.
సొసైటీగా ఫామ్ అవుతారు వాళ్ళే, ఇంకా వాళ్ళ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అమౌంట్ అనేది ఎన్ని రోజుల్లో మనకి రాబోతుంది?
ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మీకు ఒకసారి మనం వెండర్ను ఓకే చేసిన తర్వాత మీకు అమౌంట్ ఎంత అయితే వచ్చిందో ఆ అమౌంట్ వచ్చేసి ఇమీడియట్గా వచ్చేస్తుంది మీకు.
ఎన్ని రోజులు పడుతుంది కస్టమర్కి రావాలంటే?
ఇమీడియట్ విత్ ఇన్ ఇప్పుడు ఇమీడియట్గా అంటే వన్ వన్ వీక్లో రాపు మనం ఫైనల్ చేసిన తర్వాత వన్ వీక్ అందరూ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉంటుంది, ఇదంతా కూడా వైట్ ఉంటుంది.
వన్ వీక్లో అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేస్తారా? వైట్ మనీ జిఎస్టీ కూడా
మనది అగ్రికల్చర్ కాబట్టి ట్యాక్స్.
మొగుళ్ళూరు, తుమ్మగుంట టూ.
ఇది మినిమం ఎంత ల్యాండ్ నుంచి కొనొచ్చా సార్?
ఉం? ఇరవై రెండు సెంట్లు సార్.
మినిమం వచ్చేసి ట్వంటీ టూ ట్వంటీ.
ఇరవై రెండు సెట్లకి ఎన్ని ఎన్ని సెట్లు?
ఇరవై నూట నాలుగు వస్తాయి.
నూట నాలుగు. పది అడుగుల డిస్టెన్స్లో
పదహారు ఇస్తుంది సార్.
నూట నాలుగు వస్తున్నాయా సార్?
ఆ, ఒక సైడ్ ఎనిమిది వస్తాయి, ఒక సైడ్ పదమూడు వస్తాయి సార్. రోడ్ సైడ్ ఉంది కదా, రోడ్ సైడ్ ఎనిమిది వస్తాయి, డెప్త్కు పదమూడు ఉంటాయి. చూడండి.
ఇది టూ డేస్ అవుతుంది కదా సార్ మొక్క నాటి. ఇది నాటడానికి ముందు నర్సరీలో ఎన్ని రోజులు పెరుగుతుంది?
అవునండి. ఇప్పుడు ఇది ఆ, మూడు నెలల మొక్క అండి.
మూడు నెలలు అంటే అరవై తొంభై రోజులు,
ఆ, మూడు నెలలు మొలకెత్తడానికి పట్టి ఉంటుంది. ఆరు నెలల మొక్క అండి ఇది.
అంటే వన్ ఎయిటీ డేస్.
ఆ,
అంటే మొక్క విత్తనం స్టార్ట్ అయిన కాడ నుంచి వన్ ఎయిటీ డేస్ తర్వాత మీరు పొలంలో నాటుతున్నారు కదా.
పొలంలో నాటుతున్నామండి.
ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పడుతున్నాయి?
పద్నా నాలుగు వందల పదహారు చెట్లు వస్తాయండి,
ఒక ఎకరానికి అంటే నలభై కుంటల పొలంకి నాలుగు వందల పదహారు మొక్కలు.
మొక్కలు వస్తాయి.
ఓకే, ఈ మొక్కకి మొక్కకి ఎడల్పండి
పది పది ఫీట్లు ఉంటుందండి, పది అడుగులు.
అంటే ఒక్కొక్క మొక్కకి ఎటువైపు చూసినా సరే పది అడుగులు అన్నమాట. అంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎటు చూసుకున్నా పది అడుగులు.
అవునండి, అవును, అవునండి.
దీని కాల పరిమితి ఎన్ని రోజులు సార్?
ఇది పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు పడుతుందండి మనకు కావాల్సిన హార్ట్వుడ్ రావడానికి, ఎర్రచందనం రావడానికి.
Three four thousand days,
minimum మనకు twelve years to fifteen years పడుతుంది.
twelve years to fifteen years అంటే పద్దెనిమిది వేల రోజులు.
అవును అవును. అంటే మనకు కావాల్సిన క్వాలిటీ రావడానికి.
క్వాలిటీ అంటే ఏ వన్ క్వాలిటీ రావటం కోసం.
అవునండి, అవును.
అంటే ఇది హైట్ ఎన్ని అడుగులు వస్తుందండి మ్యాక్సిమం?
ఇది ముప్పై ఫీట్ల కాండం రాదు కాబట్టి అండి, మన పైనుంచి మనం వీడ్ అవుట్ చేస్తూ ఉంటాం, కొమ్మల్ని కొడుతూ ఉంటామండి.
అంటే కొమ్మలు అనేది సైడ్ కొమ్మలు తీసేస్తూ ఉంటారు.
అవునండి, అవును.
Okay okay.